శరణ్య దర్శన్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి బెడ్రూమ్లోకి వెళ్తారు. నేను క్లయింట్స్ని మెప్పించాను అని చెప్పి శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటుంది. అయితే ఏం చేయమంటావు అని చెప్పి దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. అదేంటి మన మధ్య ఛాలెంజ్ మర్చిపోయారా? క్లయింట్స్ని ఒప్పిస్తే నేను చెప్పినట్టు మీరు వినాలి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. కాసేపు మీరు శరణ్య, నేను దర్శన్ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్, ఏమండి ఆఫీస్ నుంచి వచ్చారా అని శరణ్యలాగా సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటాడు. ఓ శరణ్య క్యారెక్టర్లోకి వెళ్ళిపోయారనమాట అని చెప్పి Saranya దర్శన్తో అని, ఏయ్ మొద్దు మొహందానా, భర్త ఆఫీస్ నుంచి కష్టపడి ఇంటికి వచ్చాడు, కాఫీ తీసుకురావాలని తెలీదా అని చెప్పి శరణ్య దర్శన్ని అరుస్తూ ఉంటుంది.
Musang.
ఇక దర్శన్ శరణ్యలాగా సిగ్గుపడుతూ ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొని వచ్చి శరణ్యకు కాఫీ ఇస్తాడు. ఇక శరణ్య కాఫీ తాగుతూ ఉంటుంది. అప్పుడు దర్శన్ ఒకరోజు శరణ్య బట్టలు ఉతుకుతూ ఉంటే నీళ్లు శరణ్య మొహం మీద పోసిన విషయాన్ని గుర్తు చేసుకుని శరణ్య కాఫీ తాగుతూ సడన్గా లేచి నుంచొని దర్శన్ మొహంపై కాఫీని పోస్తుంది. ఏయ్ పిచ్చిదానా, ఏం చేస్తున్నావు అని చెప్పి దర్శన్ కోపంగా శరణ్యపై కోప్పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.